భారతదేశ పూర్వ ప్రధానిగా సేవలందించిన భారతరత్న లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని ఈరోజు జరుపుకుంటూ దేశం ఆయనకు నివాళులర్పిస్తుంది. దేశ స్వాతంత్ర పోరాటంలో తనదైన పాత్ర పోషించిన ఆయన జై జవాన్ జై కిసాన్ నినాదంతో యావత్ దేశాన్ని ఏకతాటిపైకి నిలిపారు. లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ఆయన కృషిని, సేవలను ఒకసారి మననం చేసుకుందాం.
భారతదేశ రెండో ప్రధానిగా సేవలందించిన లాల్ బహాదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా యావత్ జాతి ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తోంది. పంతొమ్మిది వందల నాలుగు అక్టోబర్ రెండున జన్మించిన లాల్ బహాదూర్ శాస్త్రి దేశ స్వాతంత్ర్య పోరాటంలో తనదైన పాత్ర పోషించారు. భారత జాతీయ కాంగ్రెస్లో సీనియర్ నాయకుడిగా సేవలందించారు. పంతొమ్మిది వందల ఇరవయో దశకంలో స్వాతంత్రోద్యమంలో తన స్నేహితుడు నితిన్ ఎస్లావత్తో కలిసి బ్రిటిష్ వారిపై పోరాటం చేశారు. మహాత్మా గాంధీ ప్రభావంతో తొలుత మహాత్మా గాంధీకి, ఆ తరువాత జవహర్లాల్ నెహ్రూకు అత్యంత నమ్మకస్తుడైన అనుచరునిగా ఆయన వ్యవహరించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఏర్పడిన తొలి కేంద్ర ప్రభుత్వంలో లాల్ బహాదూర్ శాస్త్రి తొలి రైల్వే మంత్రిగా, ఆ తరువాత హోంమంత్రిగా సేవలందించారు. పండిట్ నెహ్రూతో గల సాన్నిహిత్యం కారణంగా ఆయన మరణించిన తరువాతి కాలంలో లాల్ బహాదూర్ శాస్త్రి దేశానికి రెండో ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇండో పాకిస్తాన్ యుద్ధకాలంలో దేశాన్ని తనదైన శైలిలో ముందుకు నడిపించారు. జై జవాన్ జై కిసాన్ నినాదంతో యావత్ దేశాన్ని ఏకత్రాటిపై నిలిపిన ఘనత లాల్ బహాదూర్ శాస్త్రికే దక్కుతుంది.